అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే game changer సినిమా చూస్తున్నంత సేపు నాకు ఇద్దరు క్యారెక్టర్స్ నాకు బాగా గుర్తుండిపోయాయి. ఒక క్యారెక్టర్ ఏమో రామ్ చరణ్ గారి క్యారెక్టరు, మరో క్యారెక్టర్ ఏమో ఎస్ఏ సూర్య గారి క్యారెక్టర్. వీళ్ళిద్దరు క్యారెక్టర్లో నాకెక్కడో ఇద్దరు వ్యక్తులతో కనెక్ట్ చేసింది. అదే మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు క్యారెక్టర్స్, వీళ్ళిద్దరు వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుని శంకర్ గారు ఈ సినిమాని తెరకెక్కించాడేమో అని నాకు ఆ సినిమా చూస్తున్నంత సేపు నాకు అదే అనిపించింది. ఎందుకంటే ఎస్ఏ సూర్య గారు గేమ్ చేంజర్లో ఏ పాత్ర అయితే పోషించారో నిజ జీవితంలో అదే పాత్ర జగన్మోహన్ రెడ్డి గారు పోషిస్తున్నారు. రామ్ చరణ్ గారు ఆ సినిమాలో ఏ పాత్ర అయితే పోషించారో పవన్ కళ్యాణ్ గారు నిజ జీవితంలో ఆ పాత్రే పోషిస్తున్నారు. అయితే ఎస్ఏ సూర్య క్యారెక్టర్ గేమ్ చేంజర్లో ఎలా ఉంటుందని, ఎలా ఉండింది, ఎలా ఉంటుందని నేను డిస్కషన్ చేస్తాను. అలాగే రామ్ చరణ్ గారి క్యారెక్టర్ గురించి కూడా నేను డిస్కషన్ చేస్తాను. వీళ్ళ ఇద్దరు క్యారెక్టర్స్ డిస్కషన్ చేద్దాను, తర్వాత మీరే అర్థం చేసుకోండి. వీళ్ళు శంకర్ గారు వాళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకుని ఈ క్యారెక్టర్స్ని డిజైన్ చేశారు అని మీరు కూడా ఒప్పేసుకుంటారు. అయితే ముందుగా రామ్ చరణ్ గారి క్యారెక్టర్ గురించి మాట్లాడుకుందాం. రామ్ చరణ్ గారి క్యారెక్టరు ఒక పొలిటీషియన్ క్యారెక్టర్, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఈ రెండు క్యారెక్టర్లు, ఈ మూడు క్యారెక్టర్లు పోషించారు. ముఖ్యంగా ఏదైతే పొలిటీషియన్ క్యారెక్టర్ ఉందో జీరో బడ్జెట్ పాలిటిక్స్, డబ్బు లేని రాజకీయం చేద్దామని పార్టీ స్థాపిస్తారు. సేమ్ పవన్ కళ్యాణ్ లాగే జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని డబ్బు పంచకుండా రాజకీయం చేయాలని పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అలాగే game changer సినిమాలో కూడా రామ్ చరణ్ గారు అదే ఉద్దేశంతో ఆ పార్టీ పెడతారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజ జీవితంలో ఎలాగైతే నీతి, నిజాయితీ, ధర్మం అని చెప్పి కట్టుబాట్లకు నిలబడి పనిచేస్తున్నాడో అదేవిధంగా రామ్ చరణ్ కూడా నీతి, నిజాయితీ అదే ధర్మాలకి కట్టుబడి ఆ సినిమాలో పనిచేస్తూ ఉంటాడు. ఒక ఐపీఎస్ గాను, ఒక ఐఏఎస్ గాను అలాగే చేస్తున్నాడు. సేమ్ టు సేమ్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆంధ్రలో ఎలాంటి రాజకీయం చేశాడో, ఎలాగైతే ఆయన ప్రస్థానం మొదలైందో సేమ్ అదే విధంగా game changer సినిమాలో కూడా రామ్ చరణ్ గారి క్యారెక్టర్ని అలాగే డిజైన్ చేయడం జరిగింది. అలాగే దాన్ని అమాంతం పైకి లేపడం జరిగింది. సేమ్ నాకు ఆ సినిమా చూస్తున్నంత సేపు నాకు రామ్ చరణ్ గారి పాత్రలో నాకు పవన్ కళ్యాణ్ గారే గుర్తొస్తారు. ఆయన చేసిన రాజకీయమే గుర్తొచ్చింది, నాకు బాగా కనెక్ట్ అయింది. సేమ్ టు సేమ్ నాకు ఎలాంటి డౌట్ లేదు. సేమ్ టు సేమ్ శంకర్ గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టుకొని, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం దృష్టిలో పెట్టుకొని ఈ పాత్ర సృష్టించాడేమో అని నాకు బలంగా నమ్మాను. అందుకే నేను వీడియో చేస్తున్నా. సేమ్ టు సేమ్ పవన్ కళ్యాణ్ గారిని యాజ్ it ఈజ్గా దింపడం జరిగింది.
అయితే మరో క్యారెక్టరు సూర్య గారి క్యారెక్టర్, అతను విలన్ క్యారెక్టర్ నటించడం జరిగింది. అతను ఆ సినిమాలో ఒక ముఖ్యమంత్రి కొడుకు సూర్య. ఎంతకాడికి సూర్య ఎక్కడ భూ కబ్జాలు చేద్దాము, ఎక్కడ ఇసుకుంది దోసేద్దాము, ఎక్కడ ల్యాండ్ ఉంది దాన్ని కబ్జా చేద్దాము, ఎక్కడ రాజకీయ రౌడీజం ఉంది అక్కడ రౌడీజం చేసి మనం సంపాదించేద్దాము అంటే దోపిడి, ఎవడైనా ఎదురిస్తే వాడిని కొట్టడమో చంపటమో, వాడికి సూర్యకి ఎవరు ఎదురు వెళ్ళకూడదు, ఎవరు ఎదురు మాట్లాడకూడదు. ముఖ్యంగా ఎవరైనా ఎదురు మాట్లాడితే వాడిని గ్యారెంటీగా చంపేస్తాడు, లేకుంటే కొడతాడనమాట. అంత శాడిస్ట్ లాగా ఉంటాడు ఆ సూర్య ఆ క్యారెక్టర్ ఆ సినిమాలో, అంత ఇదిగా ఉంటాడు. ముఖ్యంగా ఈ ఏదైతే ముఖ్యమంత్రి పదవి ఉందో, సీటు ఉందో, దాని మీద విపరీతమైన కన్నుబడి ఉంటుంది. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి లాగే దాన్ని ఎలాగన్నా స్వాధీనం చేసుకోవాలి, ఆ ముఖ్యమంత్రి పదవి ఎక్కాలి అని చెప్పేసి తాపత్రయపడుతూ ఉంటాడు. ఆ భాగంలోనే తన తండ్రిని కూడా చంపేస్తాడు ఆ సినిమాలో, ఆ పదవి కోసం, ఆ సీటు కోసం, ఆ ముఖ్యమంత్రి పదవి కోసం. నిజ జీవితంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ టు సేమ్ అలాగే ఆయన ఆ ముఖ్యమంత్రి సీటు కోసం ఎలాంటి పనులు చేయడానికి కూడా వెనకాడడు. సొంత బాబాయిని లేపించేస్తాడు. అతనికి ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళని దారుణంగా కొట్టిస్తాడు, దారుణంగా హింసిస్తాడు, దారుణమైన పరిస్థితికి దిగజారుస్తాడు. అతని కోపిష్టి, అతను ఒక సైకోలాగా ఉంటాడు నిజ జీవితంలో కూడా, అంత విధంగా ఉంటాడు, ఒక శాడిస్ట్ లాగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి నిజ జీవితంలో. Same to same SA Surya గారి క్యారెక్టర్ కూడా అలాగే డిజైన్ చేయడం జరిగింది. సేమ్ టు సేమ్ మనం బయట జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ఏదైతే విన్నామో, ఏదైతే చూసామో, same to same SA Surya character కూడా అలాగే డిజైన్ చేయడం జరిగింది. నాకు రెండో క్యారెక్టర్ చూస్తున్న సేపు ఒరే ఇది నిజంగా ఏదో నాకెందుకు ఇది పవన్ కళ్యాణ్ గారి గురించి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలాగే అనిపిస్తుంది అని ప్రతిసారి నాకు అలాగే అనిపించింది. బహుశా మీకు కూడా ఆ సినిమా చూస్తే మీకు కూడా అలాగే అనిపిస్తుంటుంది. ఆయన ఆంధ్ర రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆ సినిమాని తెరకెక్కించాడేమో అని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. ఆ పాత్రలు కూడా అలాగే ఉన్నాయి. రామ్ చరణ్ గారి పాత్ర అయితేమి, సూర్య గారి పాత్ర అయితేమి, ఒక పాత్ర ఏమో పవన్ కళ్యాణ్ గారిది, ఒక పాత్ర ఏమో జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎలాంటి వ్యక్తి మనకు తెలుసు. ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం ఎంతకన్నా దిగజారుతాడు, ఎవరినైనా చంపడానికి కూడా వెనకాడడు, ఎవరినైనా బయటికి గెంటడానికి వెనకాడడు. ఆయనకి కావాల్సింది డబ్బు, డబ్బు, ముఖ్యమంత్రి పదవి, అది మాత్రమే కావాలి. ఈ సినిమాలో కూడా ఎస్జే సూర్య అనే క్యారెక్టర్ కూడా సేమ్ టు సేమ్ డబ్బు పదవి, డబ్బు పదవి, నాకు పదవి కావాలి, దాని ద్వారా డబ్బు సంపాదించాలి, నేనే రూల్ చేయాలి, నేనే 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి పదవిలో ఉండాలి అని సూర్య క్యారెక్టర్ ఆ సినిమాలో మాట్లాడుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను 30 సంవత్సరాలు పాటు ముఖ్యమంత్రిగా ఉంటాను, 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి సీటు నాదే అని చెప్పి ధీమాతో ఉన్నాడు. గతంలో మాట్లాడేవాడు. 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, ఇంకెవరిని రానేను, నా ఈ ముఖ్యమంత్రి సీటు నాదే అని చెప్పి ఇదిగా గతంలో మాట్లాడేవాడు. సేమ్ టు సేమ్ అదే విధంగా ఈ సినిమాలో కూడా 30 సంవత్సరాలు ఆ సీట్లో నేనే ఉంటాను అని చెప్పేసి ఆ క్యారెక్టర్ కూడా అలాగే డిజైన్ చేయడం జరిగింది. ఈ రెండు క్యారెక్టర్లు కూడా వీళ్ళిద్దరిని ఉద్దేశించే ఈ రెండు క్యారెక్టర్లు కూడా డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఎలా నాకే సందేహం లేదు, గ్యారంటీగా ఈ రెండు క్యారెక్టర్లు కూడా అలాగే డిజైన్ చేశారేమో నాకైతే గట్టిగా నమ్ముతున్నా. ఇది ఎవరైనా సరే ఇది నమ్మాల్సిందే. పొలిటీషియన్ క్యారెక్టర్, ముఖ్యంగా రామ్ చరణ్ గారు పోషించిన పొలిటీషియన్ క్యారెక్టర్. డబ్బు లేకుండా రాజకీయం చేయాలంటారు, డబ్బు లేకుండా రాజకీయం చేయాలి, డబ్బు లేకుండా ఎలక్షన్కి వెళ్ళాలి, గెలవాలి అనే తాపత్రయంతో ఒక ఆశతో ఆ పార్టీని స్థాపిస్తాడు రామ్ చరణ్. కాకపోతే మధ్యలో ఉంటారు కదా కొంతమంది ఎన్నిపోటు పొడిచే దారులు. ఆ సినిమాలో కూడా ఎన్నిపోటు పొడుస్తారు రామ్ చరణ్ గారికి, అతన్ని చంపేస్తారు, ఆ పార్టీని స్వాధీనం చేసేసుకుంటారు. దాని ద్వారా ఒక వ్యక్తి శ్రీకాంత్ ముఖ్యమంత్రి అవుతారు. ఆ ముఖ్యమంత్రి కొడుకే సూర్య గారు. ఆ శ్రీకాంత్నే చంపేసి ఆ ముఖ్యమంత్రి పదవి ఎక్కాలని ఆశిస్తుంటారు అన్నమాట. ఈ రెండు క్యారెక్టర్లు కూడా నాకు వీళ్ళిద్దరిని డిజైన్ చేసి శంకర్ గారు తెరకెక్కించాడేమో అని నాకైతే గట్టిగా అనిపించి మీతో డిస్కస్ చేయాలని ఈ వీడియో చేశా. జై హింద్.